హాయ్ అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడే బ్రేక్ఫాస్ట్ పూరి అండి. ఆ పూరీని ప్రిపేర్ చేశాను. అందుకోసమని నేను గోధుమ పిండిని తీసుకున్నానండి. ఎక్కువ హోటల్లో పూరీ తెచ్చుకున్నామంటే వాళ్ళు ఖచ్చితంగా గోధుమ పిండిలో మైదా కలుపుతారండి. అదే మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుంటే గోధుమ పిండితోనే మంచిగా పూరీలు వేసుకోవచ్చు. గోధుమ పిండిలో నేను ఒక స్పూను బొంబాయి రవ్వ కలిపానండి. ఈ బొంబాయి రవ్వ కలపటం వల్ల పూరీలు పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయండి. అలాగే ఒక హాఫ్ స్పూను షుగర్ కూడా వేసాను. షుగర్ వేయటం వల్ల పూరీలు టేస్టు ఇంకొంచెం పెరుగుతాయండి, పూరీల టేస్టు. అలాగే కలర్ కూడా మంచి కలర్ వస్తాయి పూరీలు. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకున్నానండి టేస్ట్ కోసం. మొత్తం ఈ పిండిని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మా నెల్లూరులో 3 డేస్ నుంచి వర్షం వస్తూనే ఉందండి. ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల గవర్నమెంట్ స్కూల్స్ లేవని హాలిడే డిక్లేర్ చేశారు. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అనేసి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా పూరీ చేస్తున్నానండి. హాలిడే అప్పుడు వాళ్ళకి ఇష్టమైన టిఫిన్ చేసి పెడితే బెటర్ కదా, ఇష్టంగా తింటారు అని పూరీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మంచిగా కలిపేసుకోవాలండి. పూరీ పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మన చపాతీ పిండిలు కొంచెం మెత్తగా కలుపుతాము, కానీ పూరీకి మాత్రం కొంచెం తక్కువ వాటరే పోసుకుంటూ గట్టిగా కలపాలండి. అప్పుడే పూరీలు మంచిగా పొంగుతాయి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకుని ఆయిల్ అబ్జర్వ్ చేసేదాకా ఇంకో 5 మినిట్స్ మంచిగా ఆయిల్లో పిండి మొత్తం మళ్ళీ కలిపేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కలిపేసుకుని 15 to 20 minutes మంచిగా మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఈ పూరికి కర్రీ ప్రిపేర్ చేసుకుందామని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక 4 స్పూన్ల ఆయిల్ పోసి కట్ చేసిన ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ మంచిగా త్వరగా మగ్గడం కోసం ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరందరూ ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఒక 4 కోడిగుడ్లు, ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత 4 కోడిగుడ్లు తీసుకుని దానిలో వేసేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నానండి. కోడిగుడ్లు కొట్టేసుకున్నాను. మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత స్పైసీనెస్ని బట్టి కారం వేసేసుకుంటున్నానండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కరివేపాకు జల్లేసుకున్నాను. తర్వాత ఆయిల్ ఇలా బయటకు వచ్చేసిందంటే మనకి ఎగ్ ఫ్రై, ఎగ్ పొరుటు మంచిగా ఫ్రై అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎగ్ ఫ్రై సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మంచిగా ఎగ్ ఫ్రై చాలా పిల్లలకి ఇష్టం అండి, తింటారు ఇష్టంగా. తర్వాత ఇందాక కలిపి పెట్టేసుకున్న గోధుమ పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసి పూరీలు ఒత్తేసుకుంటున్నానండి. పూరీలు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా దలసరంగా ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకున్నానండి. బండిలో ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే పూరీ బాగా పొంగుతాయి. చూడండి పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా డిప్ చేసుకుంటూ పూరీలన్నీ ఫ్రై చేసేసుకున్నాను. వాటర్ కొంచెం తక్కువగా గట్టిగా కలపటం వల్ల పూరీలు ఇలా పొంగుతాయండి మంచిగా. అన్ని పూరీలు బాగా పొంగాయి. చూసారు కదా, పూరీలు కూడా మంచి కలర్ వచ్చాయి. షుగర్ వేసాం కదండి, అందువల్ల మంచి కలర్ కూడా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అన్ని పూరీలు మంచిగా అన్నీ ఫ్రై చేసేసుకున్నానండి. పూరీలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి పూరీలన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. పూరి అలాగే ఎగ్ ఫ్రై, ఎగ్ పొరుటుతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. srividya dovari.